తీన్మార్ మల్లన్న, విశ్వదాన్ మహారాజ్ గారు అద్భుతమైన ప్రదర్శనలు చేస్తున్నారు, అద్భుతంగా పోరాడుతుర్రు, మంచి వేలో పోతున్నారు, మీకు మంచి పేరు వస్తున్నది, జనబలం ఉన్నది ఇప్పుడు మీకు. కానీ ఇప్పుడు విశ్వదాన్ మహారాజ్ గారు నేను రాజ్యాధికారం సాధిస్తా అంటుండు, ఇటు తీన్మార్ మల్లన్న గారు ఇప్పుడు నేను రాజ్యాధికారం సాధిస్తా అని ఇద్దరు బహుజనవాదాన్ని ఎత్తుకొని ముందుకు పోతురు. కానీ తెలంగాణ రాష్ట్రంలో మీరిద్దరు కలవకుంటే ఈ బహుజన రాజ్యం సాధ్యం కాదు. ఇది గుర్తుపెట్టుకోరి. నేను ఇయ్యాల కాదు, ఒక మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నా, నా ఫేస్బుక్లో ఉంటాయి వీడియోలు. దయచేసి చెప్తున్నాను, మీరు బహుజన రాజ్యాధికారం ఏర్పడాలంటే ఫస్ట్ మీరిద్దరు కలవండి. ముఖ్యమంత్రి ఎవరు, ప్రధానమంత్రి ఎవరు, ఇవన్నీ ముచ్చట పక్కన పెడదాం, ఇంకా అయినొద్దు, ఎవరు మన వాళ్ళ గురించి మనకొద్దు. మీరిద్దరు ఫస్ట్ కలువురి. మీరిద్దరు ఫస్ట్ కలిస్తే మీరే ముఖ్యమంత్రులు, మీరే ఉప ముఖ్యమంత్రులు, మీరే హోంశాఖ, మీరే ఆర్థిక శాఖ, మీరే విద్యాశాఖ, మీరే పంచాయతీరాజ్, ఇట్లా అన్నీ మీరే. ఎస్సీ ఎస్టీ బీసీలను కలుపుకొని మంచి వేలో పోతున్నారు తీన్మార్ మల్లన్న, ఇటు విశ్వనాథ్ మహారాజ్ గారు, ఇటు ఆర్ కృష్ణయ్య కానీ, జాజుల శ్రీనివాస్ గారు గౌడ్ గారిని కానీ, ఇటు మందకృష్ణ మాదిగని కానీ, ఇటు కుల సంఘాల అధ్యక్షులను కానీ, వీళ్ళందరినీ కలుపుకొని మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కానీ మీరిద్దరు ఒక వేదిక మీద లేకుండా నేను బహుజన రాజ్యాధికారం చేస్తాను అసలు ఉత్తమ ముచ్చట అని చెప్పి కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా. కాని పని ఇప్పుడు నువ్వు సగం చీల్చుకోబోతున్నావు, నువ్వు సగం చీల్చుకోబోతున్నావు, ఇక ఎవరు అంతిమంగా పై పైన ఎవడు, ఇక వాడే వస్తున్నాడు. మళ్ళీ మూడో ఓటు ఆడు పడి మీరిద్దరు చీల్చుకోపోవడం వల్ల వచ్చే ఓట్లని వానికి రావడం వల్ల అధికంగా ఓట్లు వాడు బయట పడిపోతాడు. ఎవరు? అగ్రకులం వ్యక్తులు. అందుకనే వానికి మూడో ఛాన్స్ ఇవ్వకుండా మీరు ఒకటై అన్ని ఓట్లు మీ సైడ్ తిప్పుకోవాలని చెప్పి కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నా. విశ్వనాథ్ మహారాజ్ గారు, మీరు సూపర్గా మీ ప్రసంగాలు కానీ, మీ వే కానీ, లక్ష కిలోమీటర్ల భూ సంబంధించిన పాదయాత్ర కానీ, ఇటు ఇటు తీన్మార్ మల్లన్న గారు మీ మీ యొక్క సభలు కానీ, మీ యొక్క వే కానీ, మీ యొక్క వాయిస్ కానీ, మీ ఛానల్ కానీ సూపర్. కానీ మీరిద్దరు ఇక్కడ కలవకుంటే మీరిద్దరు దొంగలే, మీరిద్దరు కలవకుంటే మీరిద్దరు దొంగలే. ఇప్పుడు బీసీలు మొత్తం చైతన్యమయ్యారు, ఎస్సీ ఎస్టీలు బీసీలు వెంట వద్దానికి రెడీ గుర్రు. కానీ ఎవరెమ్మటి పోవాలి, ఎవరెమ్మటి పోవాలి, నీ ఎమ్మటి రావాలా, ఆయన ఎమ్మటి రావాలా, నీ ఎమ్మటి రావాలా, నీ ఎమ్మటి రావాలా. అందుకనే మీరిద్దరు ఒక వేదిక మీద ఉండి ఈ పెద్ద నాయకులను బీసీలను ఎస్సీలను ఎస్టీలను కలుపుకొని ఈ బూర్జువా పార్టీలను పక్కా పెట్టి, పెత్తందారులను పెట్టుబడిదారులను పక్కా పెట్టి మీరు మీరిద్దరు ఒక వేదిక మీద ఉండాలని చెప్పి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. దయచేసి మీరు కనుక ఒక వేదిక మీద లేకుంటే నేనే ముఖ్యమంత్రి నేనే ముఖ్యమంత్రి అంటే మీరిద్దరు స్వార్థపరులు. మీ స్వార్థ ఆలోచనల కోసం, మీ ఉనికిని కాపాడు కోసం కాపాడుకోవడం కోసం, మీరు రాజకీయంగా ఎదగడం కోసం ఈ నినాదాన్ని ఎత్తుకురని చెప్పి కూడా మేము తెలియజే మేము ప్రజలకు తెలియజేస్తాం. మీరు ఒక వేదిక మీద ఉంటేనే లెక్క, ఇద్దరు కలిసి. మేము ఎందుకు రావాలి మరి, మేము ఎంత రావాలి, ఎవరేమంటే రావాలి? ఆయనకు సగం ఓట్లు పోతున్నాయి, ఈయనకు సగం ఓట్లు పోతున్నాయి, మధ్యలో ఉన్నోడు గెలిచిపోతాడు, మళ్ళీ మళ్ళీ అగ్రకులం వాడు వస్తాడు.
ఇప్పుడు ఒక పార్టీ ఏమో బీసీ వాదం ఎత్తుకుంది, ఇంకో పార్టీ బీసీ వాదం, వీళ్ళంతా దొంగలే. వాస్తవం చెప్తున్నా, రిజర్వేషన్ రావు, కన్ఫామ్గా రిజర్వేషన్ రావు, బల్ల గుద్ది చెప్తున్నా. మీరు ఒకటి కావాల్సిన అవసరం ఉంది, మీరు ఒక వేదిక మీద నిలబడవలసిన అవసరం ఉంది. మీరు నేను రాను ఆయన కాడికి, నేను మీరు మీరు మీరే కలవలేదు, మేము ఎట్ట కలుస్తామే? మమ్మల్ని అందరిని ఎట్ట కలుపుతాయి? రాష్ట్రం మొత్తం ఎట్ట కలుపుతారు మీరిద్దరు? ఫస్ట్ మీరిద్దరు కలువురి. ఒక దళిత ఒక దళితుడు, ఒక బీసీ, ఒక ఎస్టీ, మీరందరు కలుసుకుంటూ వస్తేనే కదా ఇక్కడ ప్రజలందరూ ఏకమయ్యే మనోడు ఆ వేదిక మీద ఉండి మనం కూడా పోవాలరా బాయ్ అంటాడు, మనోడు ఆ వేదిక మీద ఉండి మనం కూడా పోవాలరా బాయ్ అంటాడు. అట్లా మీరు మీరే కలవనప్పుడు ఈ రాష్ట్రాన్ని ఎట్ట కలుపుతారు?